హలో ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేసా. అయినా అలా వాళ్ళంతేలే, వాళ్ళతో మనకి ఎందుకే. ఓకే, ఇప్పుడే స్టార్ట్ చేసా, అప్పుడే డిస్టర్బ్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వచ్చేసి ముందుగా గుడ్ మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి ఎంత అవుతుంది? 7 అవుతుంది. ఎగ్జాక్ట్లీ 7 ఓ క్లాక్కి నిద్ర లేచేసి మేము బ్రష్ చేసుకొని నేను మా బుడ్డ దగ్గర కూర్చున్నాం అనమాట, టీ పెట్టుకుందాం అనేసి ఫస్ట్ అయితే. సో ఇది మా సెకండ్ డే వ్లాగ్ అనమాట. మేము వచ్చింది నిన్న కదా. నిన్నైతే ఏమన్నా నిద్రపోయిందా ఈమైతే కనుక. పొద్దున అనగా టిఫిన్ తినడం, పడుకోవడం, మధ్యాహ్నం ఇప్పుడు 3ంటికి లేచింది, అన్నం తినింది, మళ్ళీ పడుకుంది. అలా నిద్రపోతూనే ఉంది రోజంతా, అసలు లేవలేదు. ఇంకా పాపం బిడ్డ ఫుల్ టైర్డ్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది జస్ట్ మార్నింగ్ రొటీన్ అనమాట. నిజానికి ఈ వీడియో నేను ఎడిటింగ్ చేయకూడదు అనుకున్నా, బట్ కొంచెం ఒక్క నిమిషం అయితే ఒక చిన్న వాయిస్ ఓవర్ ఇస్తాను అంతే. ఆ తర్వాత వీడియో అంతా అలానే కంటిన్యూ చేస్తాను. ఓకే, ఇక్కడ వీడియో ఏంటంటే జస్ట్ హైదరాబాద్లో మా సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఫస్ట్ డే మొత్తం ఫుల్ రెస్ట్లోనే ఉండిపోయాము. సెకండ్ డే వచ్చేసి ఒక చిన్న మార్నింగ్ రొటీన్ అయితే ఇలా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అంటే మేము కాఫీ, టిఫిన్, మా సరదాగా ముచ్చట్లు, మా వరుణ్ది నక్షత్ర, జస్ట్ ఒక చిన్న మార్నింగ్ రొటీన్, ఒక 9 నిమిషాల వీడియో మాత్రమే అండి. ఆ తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నిజానికి నిన్న వీడియో పోస్ట్ చేయలేదు, సో బయట వెళ్ళున్నాం అనమాట. అందుకనేసి నేను నిన్న వీడియో పోస్ట్ చేయలేదు. లులు మాల్, డీమార్ట్, ఇంకా ఇలా వెళ్ళామన్నమాట. అవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి, నెక్స్ట్ వస్తాయి ఒక్కోటి ఒక్కోటి. సో ప్రజెంట్ అయితే ఈ చిన్న వీడియో అయితే అడ్జస్ట్ అయిపోండి. ఇంకా వీడియోకి అయితే నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను. వీడియో అయితే ఇంకా మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope video మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే ఇలాంటి రొటీన్ వీడియోస్ కావాలి అంటే ఇక్కడ కూడా కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇంకా మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియో అయితే నేను దీనికి ఎంత కుళ్ళు తెలుసా ఫ్రెండ్స్. కొంతమంది అడుగుతారు, ఏమంటారు, నీకు వరుణ్ నక్షత్రం అంటేనే ఇష్టం, వరుణ్ అంటే ఇష్టం లేదా అని. నేను చెప్పాలంటే నాకు వీడంటేనే ఎక్కువ ఇష్టం. బట్ కాకపోతే రాక్షస ముఖం ముందు చూసినారా, ఇది ఒక శాడిస్ట్ అనమాట. నాకు అమ్మ అంటే దీనికి మాత్రమే, వీడు నాకు కాదంట, వీడు అనాథ బిడ్డ అంట, ఇదేమో ఒక్కటే నాకు పుట్టిందంట. నీ అమ్మ కాదురా నా అమ్మరా అంట. ఛత్రపతి సినిమాలో ఆయన అంటాడు చూసినావా, నీ అమ్మ కాదురా నా అమ్మరా అన్నట్టు. వరుణ్ రాక్షసి అసలు ముట్టుకొనియదనమాట నన్ను. పాపం బిడ్డ ఎంతవరకు దూరం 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 ఉంటాడు. దీని దెబ్బకు భయపడి కొడుతుంది, లాగుతుంది, ఈడుస్తుంది పట్టుకొని వేసి. ఎంత రాక్షసి, ఎంత రౌడీ అనమాట. కానీ మా చిట్టి తండ్రి అమాయకుడు. పో పోయి బ్రష్ అయిపోగా, పో బ్రష్ అయిపో, పాప పెడతా కాదు, పా లోపలికి పో, పాలు పెడతా, కింద పోతావా, ఆడుకుంటావా, మరి జరుగు లోపలికి, జరిగే జరిగే.
నేను వేడి నీళ్ళు పెట్టుకున్నా, పాలు పెడతా మరి. నేను వేడి నీళ్ళు పోసుకొని నీకు పాలు పెడతా మరి. సరే పెడతా. కాలే ఇవి కాలుతానా? చెప్తే వింటావా? వినవు నా మాట నువ్వు. తాగలేవమ్మా అంటే నేను వేడి నీళ్ళలో కొంచెం హనీ కలుపుకుందానంటే అది కూడా కావాలంట దీనికి. తాగుతావా? తాగుతావా? వద్దు కదా. గుండుదానా, చెప్తే వినవా నా మాట? తాగలేవమ్మా అంటే వినాలి. అంటే పాలు పెట్టినా కదా మరి పొయ్యి మీద, అదిగో పెట్టి పాలు. మా వరుణ్ గారు వ్యాక్ వ్యాక్ అని పట్టినాడు బాత్రూంలో మొహం కడగడం. మా చెమటలు పోస్తున్నాయి పొద్దున్నే. ఏంది కడుగుదా, పాలు కావాలి పక్కన కడిగినావు బాగా. అడ్డగాడిదలా ఉన్నావు, పాల డబ్బా కావాలి నీకో కదా నాన్న. తిప్పకలే పా, పాలు కానీ పో, ఆడుకోపో, రొంచేపు ఆడుకోపో. పాలు కాయినాక పిలుచ్చా. పాలు తాగి పోదులే.
వద్దు, దగ్గుతుంది.
అబ్బా, పాలు తాగితే దగ్గొచ్చది. ఎవడరా నీకు చెప్పినాడు?
దగ్గుతుందమ్మా.
సరే పో, ఆడుకోపో. పాలు కాయినాక పాలు తాగి పచ్చడి ప్రిపేర్ చేస్తుంది అప్పకి. పల్లీలు ఎక్కడున్నాయో వెతుకులాడుకోవాలి ఇంకా నేను అన్నీ ఒక్కోటి ఒక్కోటి. ఒకరు పెట్టేది ఒకరికి అర్థం కావు, వెతుక్కోవాలి నేను ఇంకా అన్నీ. పోయి అంటే అయిపోయినా ఇంక చల్లారద్దా? ఎంత కాలుతున్నాయి చూడు పాలు, కాలిపోతున్నాయి. నువ్వేం పోయి అంటే అయిపోయినా అంత ఈజీగా. మళ్ళీ ముక్కు కాలింది మూతి కాలింది అంటావు. ఇవి చల్లగాలి.
పాలు మాత్రం టేస్ట్ చాలా బాగున్నాయి. బట్ కానీ చాలా దూరం పోవాలి. అట్లా అమ్మా బా నేను కాపెట్టుకుంటాగా. పాలు కాగేసాయి.
తగ్గిస్తామా?
అపి చెయ్యాలి నువ్వు మరి. అజ్జత్తమ్మ అన్నట్టు కాదు, చెయ్యి మరి. ఏడ వేయాలమ్మే అంటే నేర్చుకోవాలి నువ్వే మరి. తీ అట్ట, ఇది గట్టిగా ఉంది, మనసింలా కాదు. ఓకే, నా కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా కాఫీ తాగేసి తర్వాత వచ్చి పచ్చడి చేద్దాం. ఓకే ఓకే, ఇక్కడైతే పచ్చడికైతే రెడీ చేశాను అనమాట. పల్లీలు అయితే బాగా వేయించి పెట్టేశాను. అండ్ ఇక్కడేమో పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అయితే మగ్గబెడుతున్నా. అండ్ కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే పచ్చడి రెడీ చేసి పెట్టేద్దాం. ఓకే, దోశ పిండి రెడీ అయిపోయింది, వచ్చేసింది అనమాట. నిజానికి ఇంట్లో పట్టలేదు, బయట నుంచి తెచ్చుకున్న దోశ పిండి అనమాట ఇది. సో పిండి అయితే కలిపేసి పెట్టేశాను. ఆల్రెడీ మన పచ్చడి కూడా రెడీ అయిపోయింది, పల్లీల పచ్చడి. <laughs> చూసారా, జ్యూసర్ గిన్నెలో మిక్సీ పచ్చడి చేసినాం అనమాట. ఏం చేద్దాం, మిక్సీ లేదు. సో జ్యూసర్ గిన్నెలోనే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశ పెన్నం పెట్టుకొని దోశలు స్టార్ట్ చేసుకుందాం. ఇంకా ఎందుకో
కొత్తది కదే.
ఆడబెడతావు ఫస్ట్. అబ్బో.
అలవాటు కదా మనకి ఫస్ట్ నుంచి. నాకు ఏదైనా ఫస్ట్ కొంటే ఫస్ట్ పెట్టడం అలవాటు.
నీ అంకమ్మ గ్యాస్ తిప్పి వదిలేసిన వంట గ్యాస్ మొత్తం స్మెల్ వస్తుంది.
అయ్యయ్యో, నువ్వు ఇట్లాంటివే చేస్తారు తింగర పనులన్నీ.
వాడు రాదంటున్నా, వచ్చారులే వాడు అని చెప్పి నాకు వచ్చారులే. నీకు పొద్దున్న జడ వేసి నీళ్ళు వచ్చేట్టయినా అందులోకే నువ్వు ఆడుకోపో. అప్పలేసనా ఉండు.
ఏమా?
ఏమిరా పాపను కొడుతున్నా అంటే నువ్వు?
ఆ?
ఏం పాపను కొడుతున్నా అంటే నువ్వు?
తాడు బండి తనకి.
వద్దులే అబ్బి ఆడుకొని.
ఇప్పుడే వస్తా స్వాతి.
సరే,
మా
దోశనే బేచనమ్మా. బెయిని అప్ప బెయిని.
మా ఇక్కడ మా తెచ్చుకున్నా. చూడ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి చిన్న వీడియో అనమాట. యాక్చువల్లీ నేను వీడియో పోస్ట్ చేయలేదు, నేనంతా బయటకు వెళ్ళి ఉన్నాము. సో అందుకనేసే ఈరోజు ఈ చిన్న వీడియో అయితే సెండ్ చేస్తున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అంటే మ్యాక్సిమం వీడియో అంతా ఎడిటింగ్ లేకుండా జస్ట్ మార్నింగ్ రొటీన్ అయితే ఇలా సెండ్ చేశాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మా సెకండ్ డే ఒక మార్నింగ్ రొటీన్ ఇలా మీతో షేర్ చేశాను. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కూడా కామెంట్లో షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. ఓకే, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Okay friends, bye.